ఒకరిని కాపాడడానికి దేవుని ప్రణాళిక. ఎక్కడ నపుంసకుడు, ఎక్కడ ఫిలిప్పు, ఎక్కడ ఇథియోపియా దేశము, ఎక్కడ యెరూషలేము? ఎందుకు దేవుడు వారిని కాపాడాడు అన్నప్పుడు, ఎందుకు రక్షించాడని మనం అనుకున్నప్పుడు ఆయనలో వాక్యము నేర్చుకోవాలన్న ఆసక్తి ఎవరిలో కనిపించింది? నపుంసకుడిలో కనిపించింది. దేవుని పిల్లరా, వాక్యం నేర్చుకోవాలి, దేవుని కోసం ఆలోచించాలి, నా జన్మ గురించి నేను తెలుసుకోవాలనే ఆసక్తి మీకు ఎప్పుడైతే మీలో అది ప్రారంభమవుతుందో దేవుడు మీకోసం ద్వారాలనే తెరుస్తాడు. ఎవరి ద్వారా మీకు మాటలు వినిపిస్తాడు, దేవుని ఉన్నతమైన నామానికి తీసుకువస్తాడు, తన సంఘంలో చేర్చుతాడు. ఎప్పుడు చేర్చబడతారు? ఆయన నామములో బాప్తిసము పొందాలి. బాప్తిసం పొందిన తర్వాతనే నువ్వు రక్షింపబడతావు. ఆయన సంఘంలో చేర్చబడితేనే నీకు రక్షణ, లేకపోతే రక్షణ నీకు లేదు. ఎందుకంటే యేసుక్రీస్తే సంఘానికి శిరస్సు, ఆయన శిరస్సు. దేవుని పిల్లరా, కన్న తండ్రి ఆలోచన ఒకసారి చూడండి. యేసుక్రీస్తుని ఎంతగానో ప్రేమించారు. ప్రేమించిన యేసుక్రీస్తును సైతం సిలువలో చంపి నిన్ను కాపాడాలన్న తపన ఎవరికుంది? తండ్రికుంది. కుమారునికి ఏమనుందో తెలుసా? నేను చనిపోయినా పర్వాలేదు, ఈ భూమి మీద ఉన్న నా సహోదరులను కాపాడాలని అన్న కోరిక ఒక యేసుక్రీస్తులో ఉంది.